ఈరోజు ఇంత గ్రాండ్గా ఆహ్లాదకరంగా మనకి ప్రకృతి కూడా సహకరించింది. అరేంజ్ చేసిన హోస్టెస్ అఫ్రీన్ గారికి మా హ్యాపీ గార్డెన్స్ గ్రూప్ తరఫున, మనందరి తరఫున కూడా ధన్యవాదాలు. అట్లనే మీరు చాలా దూరం నుంచి చాలా కష్టపడి ఒక 3-4 గంటలు పట్టి ఉంటుంది, ఒకరికి 5 గంటలు పట్టి ఉంటుంది, ఒక్కొక్కరికి ఇంత దూరము కష్టపడి
సార్ నల్గొండలో తొందరగా వచ్చారు సార్.
ఒక నల్గొండ లేటుగా వచ్చారు, కానీ కష్టపడి ధైర్యంగా ఇది అండర్లైన్ చేసుకోండి, అర్థం చేసుకోండి. వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అడగండి ధైర్యంగా. సరే, మీరు రాకముందు మా యొక్క గ్రూప్ గురించి, గ్రూప్ యాక్టివిటీస్ గురించి, గ్రూప్ అడ్మిన్ల గురించి మన శిరీష గారు, తర్వాత అనిత గారు ఎక్స్ప్లెయిన్ చేశారు అంతాను. యాక్టివిటీస్ అందరికీ తెలుసు. అయితే 2 యాక్టివిటీస్ మిస్ చేశారు వాళ్ళు. అందరినీ అడిగారు మీకు ఏ యాక్టివిటీ నచ్చింది, యాక్టివిటీ నచ్చింది అని. కానీ ఒక క్వశ్చన్ అడగలేదు, ఏ యాక్టివిటీ నచ్చలేదని. మీరు చెప్తారా, నేను చెప్పమంటారా? మీరు 3 పిక్స్ పోస్ట్ చేశారు, గమనించారా? టాపిక్ ఆఫ్ the day నడుస్తుంది, వేరే పెట్టకూడదు. కాదు, మీరు డిలీట్ చేస్తారా, మమ్మల్ని డిలీట్ చేస్తారా? యూట్యూబ్ వీడియోలు కేవలం మంగళవారము శుక్రవారమే పెట్టాలి. అన్నిటికన్నా నచ్చింది 9 అవుతోంది, సుఖనిద్ర, కలలు కంటూ పడుకోండి.
గమనించారా?
అంటే కొన్ని నచ్చని ఉన్నాయి, కొన్ని నచ్చని ఉన్నాయి. ఈ డిసిప్లిన్, ఈ యొక్క క్రమశిక్షణ కనీసము 10 గ్రూపులు కాపీ చేశారు, పెద్ద పెద్ద గ్రూపులు కూడా కాపీ చేశారు. మీకు తెలిసి ఉండొచ్చు గ్రూపులు ఉంటే. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి క్రమశిక్షణలో పెరిగాము. మన స్కూల్లో కానీ కాలేజీలో కానీ మన పిల్లల్ని కూడా క్రమశిక్షణతో పెంచాము. ప్రతి గ్రూప్కి ఒక డిసిప్లిన్, ఒక రూల్స్, రెగ్యులేషన్స్, కంట్రోల్స్ ఉండాలి. కరెక్టా? కరెక్టా? నేను చెప్తేనే ఉంటుంది, కానీ మనసులో మాత్రం ఎవ్వరికి నచ్చలేదు.
ఉండాలండి, బాగుంటుంది, ఉంటేనే బాగుంటుంది,
ఉంటేనే బాగుంటుంది. రైట్. ఇంకా సెకండ్ తర్వాత వస్తారు. ఫ్రైడే క్విజ్కి వచ్చేటప్పటికి నాతో పాటు అందరూ కూడా పడుకుంటున్నారు. అందరూ పడుకుంటుంటారు 5 గంటలకి. 5 గంటలు టైం కంఫర్టబుల్, టైం మారుద్దామా చెప్పండి? వద్దా? రైట్, 5 o'clock confirm. Second ఒక మిస్ చేసింది ఏంటంటే దాంట్లో ఓకే,
ఇప్పుడు మందు చేదుగా ఉంటది, కానీ దాని ప్రతిఫలం మాత్రం చాలా మనకి హెల్తీగా ఉంటుంది. అలాగే అవి నచ్చకపోయినా కూడా మనకి మంచి చేస్తాయి.
నచ్చకపోయినా పాటించాలి. మనకి స్కూల్కి మనము చిన్నప్పుడు స్కూల్కి 2 నిమిషాలు లేట్ వెళ్తే ఏం చేసేటోళ్ళండి? పట్ట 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 కొట్టేవాళ్ళు కదా. కాబట్టి ఆ క్రమశిక్షణ అనేది ఆయన్ని మా వెంకటేశ్వరరావు గారిని హెడ్ మాస్టర్ అంటారు, కొంతమంది మాస్టర్ అంటారు, కొంతమంది అంటారు. ఏదేమైనా కానీ ఓ అందరి ఆయన ఒక పెద్ద ఆయన. ఓకే, నెక్స్ట్ గ్రూప్ యాక్టివిటీస్ లో కూడా చెప్పడం మర్చిపోయారు, సీడ్స్ డిస్ట్రిబ్యూషన్.
అందరు మర్చిపోయారు సార్.
అంటే అందరు మర్చిపోయారంటే
మొన్న అయిపోయింది కదా సార్, మళ్ళీ కొత్తగా పెడితే.
Seeds distribution is only one of the activity. సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు పంచుతాము. మ్యాక్సిమం ట్రై చేస్తాం అందరి మెంబర్స్. కానీ దాంట్లో నచ్చనిది ఏంటి చెప్పండి మీకు సీడ్ డిస్ట్రిబ్యూషన్? నేను చెప్పనా, మీరు చెప్తారా? Gardeners is the only the group ఫ్రీగా సీడ్స్ అందరి మెంబర్స్కి పోస్టల్ చార్జెస్ కూడా లేకుండా పంపుతున్నాం. నిన్న ఒక ఆవిడ మాకు కర్నల్ వైఫ్ ఒక ఆవిడ చెప్పేది, ఏదో ఒక యూట్యూబర్ ఒక ఫామ్ ఉందంట, ఆమె 30 రూపాయలకి సీడ్స్ పంపిందంటే టమోటా 3 సీడ్స్ ఉన్నాయి.
మూడే.
ఈచ్ 10.
మీరు 8, 9 అన్నారు, నేను ప్యాక్ చేసేవాడిని తెలుసు. 3 ఎందుకు పెడుతున్నాం, 4 ఎందుకు పెడుతున్నాం అని. టమోటా మినిమం 10. మీరు 7, మీకు 7, 8 అప్పుడప్పుడు వచ్చి ఉంటే ఒక్కొక్కసారి 20 కూడా వెళ్తాయి. దానికి రీజన్ తర్వాత చెప్తాను. అది అయిపోయింది. ఆ సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ నచ్చనిది ఏంటంటే మీకు అందరికి మీకు తెలియదు, నేను చెప్తున్నా. ఓ 300 మందికి ఇస్తా అంటారు, మిగతా వాళ్ళందరూ
అవును, అంతే కదా.
ఓ 100 మందికి ఇస్తాం, 50 మందికి ఇస్తాం. అయ్యో గూగుల్ ఫామ్ క్లోజ్ అయిందని సబ్మిట్ చేశానండి, నాకు వచ్చింది, నాకు రాలేదు. ఇవన్నీ నచ్చట్లేదు. రాని వాళ్ళకు కూడా పంపుతున్నాం. ఆల్మోస్ట్ 2500 మందిలో ఆల్మోస్ట్ కొత్తగా 2 నెలల క్రితం జాయిన్ అయ్యే వాళ్ళకి తప్ప అందరికీ సీడ్స్ వెళ్ళిపోయాయి. ఈ సీడ్స్లో కూడా మీకు చెప్తున్నా, సాధక బాధకాలు మీకు చెప్పమంటే చెప్తాను. Only 2 minutes. Apparao గారు మీరు పంపించిన 23 రకాల సీడ్స్ వచ్చాయండి, కానీ దాంట్లో నేను అడిగిన గుత్తి పేరు లేదు. మరి 23 సీడ్స్ ఏమైంది? రెండు సార్ మీ పంపించిన సీడ్స్ ఉంటాయి వచ్చాయి, పక్క వీధిలో మా అత్తగారు ఉంటారు, ఆవిడ కూడా వేసుకుంటారు, ఆవిడ అడ్రస్ ఇస్తే ఆవిడ కూడా పంపండి. మీరు వచ్చిన 8 టమోటా సీడ్స్లో 4 ఇవ్వలేరు ఆవిడకి, మీకు ఆవిడకి మనసు. ఇంకా చాలా ఉంటాయండి దీనిలో, ఇవి చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. సరే, ఇంకా అసలు విషయానికి వద్దాం. మీ పాయింట్ కూడా కవర్ చేస్తాను. ఈ మధ్య నేను అబ్జర్వ్ చేసింది 1 ఇయర్ నుంచి ఎవ్వరు వెజిటబుల్ సీడ్స్ పోస్ట్ చేయట్లేదు, అందరూ ఫ్లవర్స్, 90% ఫ్లవర్స్. నో, ఒక నిమిషం, 1 minute, don't interrupt, I cover everything whatever is in your mind and heart. అడిగాను చాలా మంది, కొంతమంది తెలిసిన వాళ్ళు అడిగారు, సార్ ఈ వెజిటబుల్ సీడ్స్ 2 వంకాయలు 2 టమాటాలు పెడితే లైకులు రావటం లేదు, అదొక పిచ్చి పువ్వు రోడ్డు మీద పెడితే మాత్రం 50 లైకులు వస్తున్నాయి.
ఇవన్నీ ప్రాక్టికల్గా జరిగేవి. అసలు టెర్రస్ గార్డెన్ అనేది మనము ఓపెన్ ల్యాండ్ కానీ ఎందుకు స్టార్ట్ చేస్తాం? వెజిటబుల్స్ చాలా నేను చెప్పేది అవసరం లేదు. హెల్తీ ఫుడ్ తినాలి, మనం పండించుకోవాలి, మనము అంతా మనం చేసుకుని తినాలనేది. ఇప్పుడు నల్గొండ వాళ్ళు ఉన్నారు, కవిత గారు వాళ్ళ ఊరికి అంతా వంకాయలు టమాటాలు సప్లై చేస్తుంది. ఇది కవిత గారు, అలానే అనిత గారు మొత్తం సొరకాయ అంతా సప్లై చేస్తుంది మొత్తం. I'm not joking, entire village of Nalgonda city supply free of cost. ఎందుకంటే అంతా పండిస్తున్నారు వాళ్ళు, వాళ్ళు మెచ్చుకోవాలి. మనం పండించి మనం తింటే ఓ చాలే చాలా 100% వాళ్ళకి సక్సెస్. అందరికి పంచేసుకుంటే వాళ్ళు గ్రేట్. మళ్ళీ ఇంకో వాళ్ళు కూడా ఎవరో చెప్పారు, మేము వేరే వాళ్ళకి ఇస్తున్నాం కూడా అని. ఇది గుడ్ కాన్సెప్ట్ అండి. ఎందుకు అర్థం కావటం లేదు నాకు. దీనికి కంప్లైంట్స్ ఏంటంటే, ఒకటి సీడ్స్ పాతేమో మొలవట్లేదు, సరిగ్గా రావటం లేదు. సీడ్స్ మేము డిస్ట్రిబ్యూట్ చేశాక గ్రూప్లో గైడెన్స్ 3 పెడుతున్నాం మేము. ఎవరైనా చదివారా? సీడ్స్ ఎప్పుడు నాటాలి, ఎలా నాటాలి, ఎలా స్టెరిలైజ్ చేయాలి, ఏ సీజన్లో చేయాలి, ఎంతసేపు నానబెట్టాలి. చాలా మంది కంప్లైంట్ చేసేది మాకు సొరకాయ రావటం లేదు. కరెక్టేనా? సొరకాయ చాలా మంది ఫెయిల్ అయ్యారు. మరి ఆవిడకి ఎలా వచ్చాయండి 500 కాయలు? లాస్ట్ మీటింగ్లో తీసుకొచ్చి అందరికీ పంచింది. సొర, బీర, కాకర, పొట్ల.
కొనుక్కొచ్చి మీ ఇంట్లో పంచడమా?
మేడం అనిత, సొర, బీర, కాకర, పొట్ల మినిమం 4 రోజులు నానబెట్టాలి. ఎందుకంటే దీనికి డబుల్ లేయర్ ఉంటుంది. ఆ అవుటర్ లేయర్లోంచి వాటర్ లోపల లేయర్కి వెళ్ళాక అక్కడి నుంచి అది పాలు మెల్లగా అది స్ప్రౌట్ అవుతుంది. మనం అందరం చేసేది లట్టుకుని వేసేస్తాం, భూమిలో వేసేస్తాము, నీళ్ళు పోస్తూనే పోతాం. కానీ నీళ్ళు ఎక్కడికి వెళ్తాయి? సాయిల్లోకి వెళ్తాయి, విత్తనాలకి వెళ్తాయి. ఇది జ్ఞాపకం పెట్టుకో. ఇంకో మెథడ్ ఉంది, స్కెరిఫికేషన్, తర్వాత చెప్తాను. ఓకే, తర్వాత విత్తనాలు స్టెరిలైజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ప్రతి విత్తనం చాలా మంది రాగానే టక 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 పాతేస్తున్నారు. ఇవన్నీ చెప్పాము మేము. జస్ట్ కొత్త వాళ్ళకి ఎవరైనా ఇంట్రెస్ట్ లేకపోతే నెక్స్ట్ అని చెప్పండి, నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోతాం. ఓకే, ప్రతి విత్తనము కూడా మనం ఒక్కసారి ముట్టుకుంటే కనీసం 1,00,000 క్రిమి కీటకాలు దాని మీద ఒక్కళ్ళు ముట్టుకుంటే అది 10 చేతులు మారితే, కాబట్టి అది స్టెరిలైజ్ కాకపోతే భూమిలో పాతాక చాలా చీడపురుగులు వచ్చి పెట్టేస్తాయి. రెండోది, విత్తనం ఎప్పుడు పాతుకోవాలి, ఏ సీజన్లో, అది కూడా గైడెన్స్ ఇచ్చాం.
పాతుకునే ముందు స్టెరిలైజేషన్ చేయాలి.
స్టెరిలైజేషన్ అంటే అన్ని విత్తనాలు ఒక అరగంట నానబెట్టాలి. వాటర్ కాదు, దాంట్లో మీరు గోమూత్రం కానీ WDC, OWDC ఏదో ఒకటి, ద్రవజీవామృతం, పసుపు, దాల్చిన చెక్క ఏమైనా కానీ వేసి ఒక అరగంట నానబెట్టి మనం స్టెరిలైజ్ చేయాలి. అన్నిటికన్నా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ట్రైకోడర్మా విరిడి అండ్ OWDC.
సాఫ్ అండి, సాఫ్
అవి ఉంటే ఉంటే అలోవెరా స్టెరిలైజేషన్ పనికిరాదు. It is a rooting agent. Okay, అట్లానే హార్ట్ ఇవన్నీ చెప్పానండి. సరే అండి, ఇప్పుడు విత్తనాలు పాతుకుంటారు అని ఒక విషయం వినండి. చాలా మంది, కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా పాతేసుకుంటారు, కొంతమంది చిన్న కప్పుల్లో కానీ సీడ్లింగ్ ట్రేలో కానీ పెడతారు. పెడతారు కదా, పెడతారు. సరిగ్గా ఒక 1 ఇంచ్ అయ్యాక టక్కున పక్కకు పడిపోతాయి. ఎందుకు? ఎందుకు పడ్డాయా? అది కూడా గైడెన్స్ ఇచ్చాము. ఎవరు గ్రూప్ చూడరు. మాకు మండే యాక్టివిటీ నచ్చింది, ఫ్రైడే క్విజ్ నచ్చింది, రిపీటెడ్గా పోస్ట్ చేసారు. సార్ చేసామా లేదా మనం గైడెన్స్? దీన్ని ప్రతి విత్తనంకి మొలిచినప్పుడు ఒక 1 ఇంచ్ వరకు వచ్చి రెండే ఆకులు ఉంటాయి. దాన్ని లెగ్గీస్ అంటారు. ఎందుకంటే దానికి కారణము సన్లైట్ తగలదు. అది ఏమవుతుందంటే గాలికి కానీ లేకపోతే వాటర్ ఎక్కువైనా కానీ డ్యాంపనింగ్ టక్కన పడిపోతుంది, ఇంకా బతకదు. కాబట్టి మీరు half inch to 1 inch అయ్యాక గ్రాడ్యువల్గా సన్లైట్లోకి తీసుకురావాలి. ఒక అరగంట గంట పెట్టి మళ్ళీ లోపల పెట్టి వాటర్ చాలా తక్కువ వేయండి. వాటర్ ఏమాత్రం ఎక్కువైనా కానీ తప్పకుండా పడిపోతుంది. అయ్యో మాకు 8 విత్తనాలు ఇచ్చారు, 8 పోయాయంటే నేను రెస్పాన్సిబిలిటీ కాదు, ఏమనట్లేదు, ఏమనట్లేదు. సరే, ఇప్పుడు తక్కువ విత్తనాలు ఎందుకు పంపాలంటే హ్యాపీ గార్డెన్ గ్రూప్ 2500 మంది కాకుండా మేము మా యొక్క ఫ్రాటర్నల్ గ్రూప్స్, మిత్ర గ్రూపులు ఉన్నాయి. ఒక 20, 20, 25, 20, 20 గ్రూప్ మెంబర్స్ కూడా మా తరఫున పంపుతాం. ఎన్ని వేల మందికి పంపుతామో ఆలోచించండి. అర్థమైంది? Second thing,
With varying postal charges.
1 minute, అది వదిలేయండి సార్, అది that goes without saying. Second thing ఏంటంటే మా దగ్గర నుంచి వచ్చే విత్తనము మొలవలేదు అని నాకు ఒక్క కంప్లైంట్ రాలేదు. కనీసం 20,000 మందికి పంపాము నేను పర్సనల్గా గ్రూపుల ద్వారా. ఎందుకంటే ప్రతి ఒక్కటి జర్మినేషన్ టెస్ట్ చేస్తాను. సపోజ్ ఇప్పుడు నాకు ఇచ్చి ఇదిగో ఈ వంకాయ విత్తనాలు పంచండి అంటే రకరకాల పనిచేయండి. నేను నా దగ్గర ఇంపోర్టెడ్ జర్మినేషన్ పేపర్ ఉంది, దాంట్లో 10 విత్తనాలు వేస్తాను. అది విత్తనాలు వేసిన మూడో రోజుకి మొలకలు వచ్చేస్తాయి. 8, 9 వస్తేనే డిస్ట్రిబ్యూట్ చేస్తా, 6, 5 వస్తే డిస్ట్రాయ్ చేస్తా. అలాంటివి కావాలంటే ఒక డంప్ ఉంది, 2 బస్తాలు ఎవరైనా తీసుకెళ్తారు. కాబట్టి విత్తనాలు మొలకపోవటానికి కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి రాంగ్ టైమింగ్ పాతడం. ఇప్పుడు ఎండలో పాతేస్తారు, రాలేదు రాలేదు అంటారు. వస్తాయి మొక్కలు, ఎండలకి చచ్చిపోతాయి, ఫ్లవరింగ్ రాదు, ఏం రాదు. ఎండాకాలం అనువైనది కాదు, వర్షాకాలం అని చాలా మంది చెప్తారు. ఒక వర్షం పడంగానే దంచి కొట్టగానే అందరు విత్తనాలు పాతేశారు. ఎండలు ఎలా వచ్చాయి? మళ్ళీ మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ ఎండలు వస్తాయి. క్లైమేట్, మన క్లైమేట్ 32 డిగ్రీస్కి సెట్ అయినట్టు ఏ ఊరైనా కానీ అప్పుడు విత్తనాలు పాతుకోవడం స్టార్ట్ చేయాలి.
ఓకే, ఒకసారి ఇప్పుడు జూలైలో ఆగస్టులో, ఇంకోసారి అక్టోబర్ నవంబర్లో వేసుకుంటే మీకు 2 క్రాప్స్ వస్తాయి. This is regarding విత్తనాలండి. కాబట్టి ఇన్ని వేల మందికి పంపుతున్నామంటే ఇప్పుడు మాకేంటంటే మా హ్యాపీ గార్డెనర్కి one of the biggest seed bank we are having. We are having nearly 400 varieties of seeds. 400 variety seeds ఉన్నాయి. ఎవరెవరో ఏదో అడుగుతుంటారు, అందరికీ పంపుతుంటాము. మన మెంబర్స్ కొంతమంది మాకు రాలేదంటారు. ఇవన్నీ సీడ్ బ్యాంక్. ఈ గ్రూప్ యొక్క transparent way of distribution of seeds చూసి మొత్తం all over India plus abroad, USA, Switzerland, Canada, UK నుంచి కూడా విత్తనాలు మాకు పంపుతుంటారు. కాబట్టి విత్తనాలు డంప్ అయిపోతుంటే ఒక్కొక్కసారి అది ఓపెన్ చేయడానికి కూడా టైం ఉండదు. ఇప్పుడు ఏమైందంటే సీడ్ డిస్ట్రిబ్యూషన్ అయ్యాక సరే, సీడ్ డిస్ట్రిబ్యూషన్ టైంలో సొరకాయ విత్తనాలు నాకు వచ్చింది ఒక 600-700 మందికి సరిపోయింది. ఆ తర్వాత వచ్చాయి, అవి నేను 2000 మందికి పంచగలను, ఒక్కొక్కరికి 5-10. అయితే ఆ టైమింగ్ కూడా ఉంటుంది. కాబట్టి మాది ఇది కంటిన్యూస్ ప్రాసెస్. మళ్ళీ ఉంటుంది, అక్టోబర్లో నవంబర్లో ఉంటుంది, ఇవన్నీ పెడుతూనే ఉంటారు. మా వాళ్ళు ఇండిపెండెన్స్ డే బొనాంజా అంటారు, లేకపోతే ఆషాఢ మాసం శ్రావణ మాసం బొనాంజా అంటారు,
Women's Day, women's day, women's day sir, women's day పెట్టారు.
ఉమెన్స్ డే అది మేము చేస్తే గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ గురించి 3 years back మేము గ్రాఫ్టెడ్ సాప్లింగ్. ఇప్పుడు ఏంటంటే చాలా మందికి బద్ధకం, రెడీమేడ్ గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ లేకపోతే నర్సరీలు తెచ్చినవి నేను ఎక్కడెక్కడ పాతేసుకుంటే వచ్చేస్తాయి. ఒక రిస్క్ ఏంటంటే నర్సరీలు తెచ్చినవి మేము నెమటోడ్స్ బాగా వస్తున్నాయి, కేర్ఫుల్గా ఉండాలి.
హలో
రెండోది ఏంటంటే మనం ఏది కొన్నది ఏ వెరైటీనో తెలియదు.
హలో,
టమోటా నారాయణ ఇస్తాడు, ఏ టమోటా తెలియదు, ఏ వంకాయ తెలియదు.
అక్కడ ఇవ్వండి, నేను బయట ఉన్నా, OTP పంపిస్తా.
ఇది కాస్త కేర్ఫుల్గా ఉండండి. Main topic గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ 3 ఏళ్ల క్రితం తెచ్చాము. మీ అందరికీ తెలిసి ఉండొచ్చు గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ ఎక్కడ ఎలా చేస్తారు, ఎవరికైనా ఐడియా ఉందా?
అవునా? పేమెంటా? హలో,
గ్రాఫ్టెడ్ సాప్లింగ్ అనేది కుప్పం, అద్దంకి, ఇదివరకు వైజాగ్ ఇప్పుడు స్టాప్ చేశారు.
పంపిస్తాను.
వాళ్ళు ఏం చేస్తారంటే అడవి వంగ, అడవి వంగ అంటే ఎవరికైనా చూసారు, వెరైటీ ఉందా?
వాట్సాప్కి వస్తుందా?
విపరీతం వంకాయలు వస్తాయి. దాన్ని కట్ చేసి మనకి ఏదైతే సాప్లింగ్ కావాలో, మన టమోటా కానీ లేకపోతే మిరపకాయ కానీ, ఇంకోటి మూడోది బేసిక్గా వచ్చింది, ఇంకోటి ఏంటి మేడం, వంకాయ, ఈ మూడు గ్రాఫ్ట్ చేస్తారు. ఎక్కడ
వస్తాయి కదండి అడవి వంకాయలు అంటే
ఇవి
4133.
టెంపరేచర్ కంట్రోల్ పోలీ హౌసెస్లో 90 days cure చేస్తే అప్పుడు టేప్ అయితే చుడతారో అది అతుక్కుంటుంది.
హలో,
ఇప్పుడు ఏం చేసామంటే మేము పొరపాటు చేసాము, అందరూ పొరపాటు చేసేది ఏంటంటే అది అర్జెంటుగా మాకు 1000 కావాలి, 2000 కావాలంటే వాళ్ళు ఏంటంటే 60-70 డేస్కి తీసేసి ఇచ్చేస్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే మన చేతుల్లోకి వచ్చేటప్పటికి సగమేమో విరిగిపోయి డెలికేట్గా ఉంటుంది. చాలామంది తెలియక ఈ టేప్ ఏంటి అని తీసి పడేస్తున్నారు. చాలామంది గైడెన్స్ లేదు, ఈ టేప్ ఏంటి అసహ్యంగాను, ఈ మొక్క బాగా పెరుగుతుందన్నారు, వాళ్ళకి ఇది వచ్చేస్తుంది, అయిపోయింది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు 10 మొక్కలు తీసుకుంటే ఒకటే బతుకుతుంది. ఒకదానికి మహా అయితే ఎన్ని అండి మ్యాక్సిమం? అనితా మేడం గారు మేడం, మీకు ఎన్ని వచ్చాయి మ్యాక్సిమం వంకాయలు?
చాలా వచ్చాయి సార్.
చాలా అంటే ఎన్ని? ఒక చెట్టుకి? ఒక చెట్టుకి
ఒక చెట్టుకి అంతా కలిపితే ఒక 2 2 కేజెస్ పైనే హార్వెస్ట్.
ఒకసారి?
ఒక్కసారికి మోర్ దెన్ హాఫ్ కేజీ.
వద్దు నాకు. ఓకే. సరే, దాంట్లో ఫెయిల్ అయిందంటే ఎక్సెప్ట్ వంకాయ మిగతా అంతా ఫెయిల్ అయిందండి. కాబట్టి నేను 2 ఇయర్స్ నుంచి ఏం చేయాలి, గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ ఇవన్నీ ఫెయిల్ అవుతున్నాయి. ఎందుకంటే ఆ ఇయర్ మాకు చాలా మంది కొంతమందికి విరిగిపోతే బతికినా బతకపోయినా మొత్తం అందరికీ మనీ రిఫండ్ చేసాము. Just for prestige sake of our Happy Gardeners group మొత్తం 25,000 రూపీస్ రిఫండ్ చేసాము. మాకు వద్దండి, మా బతికిన అందరికీ ఓన్లీ వంకాయ, మిగతావన్నీ ఫెయిల్ అయినాయి. దీని మీద నేను 2 ఇయర్స్ నుంచి చాలా కృషి చేశాను. ఏంటిది గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ కింద వస్తేనే మామూలు దానికి ఎందుకు రావటం లేదు? నేను కొన్ని వెరైటీలు డెవలప్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ వంకాయల్లో 4 వెరైటీ 2 ఇయర్స్ నుంచి డెవలప్ చేశాను. ఒక చెట్టుకి ఒకేసారి 30 కాయలు వస్తాయి. It is a challenge to the grafted sapling. It is a challenge to the grafted. అలాంటి 4 రకాల వంకాయలు. అట్లానే మీకు ఇంకోటి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినవి హై ఈల్డింగ్ సొరకాయ, టేస్టీ రౌండ్ సొరకాయ. సత్యరాజ్ గారిని ఎంతమంది తెలుసో తెలియదు, నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆయనకి భూమిలో వేస్తే ఒకే చెట్టుకి 250 సొరకాయలు వచ్చాయి రౌండ్.
గ్రేట్.
నా కాన్సన్ట్రేషన్ ఎంత? High yielding, taste. మన ఇంట్లో ఇన్ని వంకాయలు వస్తాయి, టేస్ట్ ఉండదు. రెండో వంకాయలు వస్తే టేస్ట్ బాగుంటుంది. ఎట్లా? ఈల్డ్ హై రావాలి, టేస్ట్ బాగుండాలి. పిచ్చి పిచ్చి వెరైటీలు అమ్మ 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 ఇప్పుడు అడుగుతుంటారు, మాకు ముసుగు వంకాయ ఉందా, అది పంపండి, లేకపోతే రిబ్బుడు వంకాయ ఉందా పంపండి. ఒక ఆవిడ ఏంటంటే నాకు ఏమంటారు, నేను వస్తున్నా, 3 అడుగుల ఇది బీర చిట్టి కాకర, ఏ ఎక్కడ అమితాబ్ బచ్చన్ ఎక్కడ అజయ్ బాబు, ఈ ఎందుకో నాకు అర్థం కావట్లేదు.
చారల వంకాయ.
సరే పంపుతాం అనుకోండి. ఇవన్నీ పోయాయండి. ఇప్పుడు వచ్చేటప్పుడు నెక్స్ట్ వంకాయలు అయిపోయాక చిక్కుడుకాయ, దాంట్లో 365 డేస్ చిక్కుడు అని వచ్చింది. ఎంతమంది పెంచుతున్నారో తెలియదు, కొంతమంది చాలా మందికి పెంచాము. గుజరాత్ చిక్కుడు, నేపాల్ చిక్కుడు, 3 రకాల చిక్కుడు వచ్చాయి. Bumper yield, bumper taste. మీరు ఎవరైనా టేస్ట్ చేసినా చెప్పండి,
టేస్ట్ చేయలేదు కానీ బాగా చాలా
గుత్తులు గుత్తుగా వస్తాయి. చెప్పింది ఏంటి, 2 జ్ఞాపకం పెట్టుకోండి, high yield, very good taste.
అవును.
చాలా కాయలు వచ్చాయి.
ఇది చిక్కుడు.
ఎవరికైనా ఏం చెప్పలేదు.
సొరలో ఇంకోటి ఏంటంటే లాంగ్ సొర త్రూ అవుట్ the year కాస్తుంది, అది కూడా టేస్టీ. నేను 2 రీసెర్చ్ చేశాను, సొర, long, round, high yield. Next coming to బీర. చిత్రాడ బీరని ఎంతమంది తిన్నారండి?
పెంచాము.
ఎంతమంది పెంచుతున్నారండి? ఈల్డ్ ఎలా ఉంది? Bumper yield. చిత్రాల ఈల్డ్కి మేము గ్రూప్లో కూడా పంచాము, చిత్రాల ఈల్డ్కి వచ్చే ఈల్డ్ రాదు. సరే, 365 డేస్ బీర్ విన్నారా?
మీరే పంపించారు.
నేను పంపానా? సరే వదిలే. 365 డేస్ మీరు విన్నారా? 365 డేస్ వస్తుంది. సమ్మర్లో కాస్త తక్కువ వస్తుంది. ప్రతి ఆకుకి ఒక బీరకాయ వస్తుంది, ఇంత వస్తుంది. 3 ఫీట్ బీర మీరు కూర వండితే ఎంత వస్తుంది? అంతేనా? పైన తోలు అవునా? 3-4 ఫీట్ అంటారు మొత్తం. ఓన్లీ సొరకాయ మాత్రం బాగా వస్తుంది కదా, బీరకాయ. అదొక వెరైటీ అండి ఇప్పుడు వచ్చింది. సొర అయిపోయింది, ఇది అయిపోయింది. టమోటాలో అయితే ఇంకో తీరు సార్, ఎంత టైం మాట్లాడాలి? 5 మినిట్స్ ఐదేనా? టమాటా చాలా మంది అడుగుతుంటారు, మాకు దేశీ విత్తనాలు నాటు విత్తనాలు కావాలి. అది నాకు అర్థం కాలేదు. అంటే హైబ్రిడ్ వస్తుంది. ఇప్పుడు మీరు తినే టమోటా ఎక్కడదని అడిగాను. 200 క్రితం, ఏళ్ల క్రితము ఒక రెడ్డి గారు ఎక్కడ యుఎస్ నుంచి, ఎక్కడి నుంచి, ఆఫ్రికా నుంచి తెచ్చి మదనపల్లిలో వేశారు. అది మదనపల్లి టమాటో. ఇప్పుడు మనం తినేదంతా అదే. కానీ అది దేశీనా విదేశీనా? ఒకసారి మనం దేశంగా వస్తే అది దేశీ అయిపోతుంది. నాటు అంటే హైబ్రిడ్ కాదు. హైబ్రిడ్ అంటే ఏంటి? మరి మీరు ఇది వేసుకుంటున్నారు కదా, గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్, అది హైబ్రిడ్ కదా. ప్లస్ ఒరిజినల్గా ఒకే టమోటా నుంచి కొన్ని వందల వెరైటీలు తింటున్నాం మనం. బెంగళూరు టమోటా, ఆ టమోటా. మా చిన్నప్పుడు రెండే రకాలు వంకాయలు ఉండేవి, ఇప్పుడు 100 రకాలు వచ్చాయి. ఇవన్నీ హైబ్రిడ్లే. ఎనీథింగ్ is edible, tasty, మంచిదే. ఇది టమోటాలో మదనపల్లి హై ఈల్డింగ్ అండి. ఇంకోటి ఇప్పుడు ఒక టైప్ ఆఫ్ మేడం గారు అన్నారు 4 ఫీట్ మిర్చి అన్నారు.
కుమారి గారు అడిగారు పాపం 1 ఫీట్.
1 ఫీట్ మిర్చి అని వచ్చిందండి. అవి ఆవిడ పిక్కు పెట్టారు. ఎవరైనా నేను కానీ మా అడ్మిన్లు కానీ thank you Apparao గారు పిక్కు పెడితే ఎవరు చచ్చిపోతారండి?
సార్ నేను పెట్టాను.
నేనే చచ్చిపోతాను. అయితే అది కూడా ఏంటంటే మీకు సీడ్స్ గురించి కూడా వాల్యూ చెప్తున్నాను. Tomato, cherry tomato 1 seeds 1 kilo 60,000 rupees. Chitrada బీర 1 కిలో 40,000 రూపీస్. నేను చెప్పే ఈ యొక్క 1 ఫీట్ ఇది ఎక్కడ దొరకదు, ఎక్స్పోర్ట్ అయిపోతుంది. అతి కష్టమే సంపాదించా. 1 కిలో 2,50,000 రూపీస్ విత్తనాలు.
సార్ నాకు వచ్చింది సార్. అయితే ఇప్పుడు నేను కోటి కోర్రాలని.
విత్తనాలు అంటే ప్యాక్ చేసేటప్పుడు కొంతమంది ఎక్కువ తక్కువ రావచ్చు.
విత్తనాలు కలెక్ట్ చేయొచ్చు.
అయినా కానీ మాకు తక్కువ వస్తే చాలా మంది రిపీటెడ్ అడుగుతారు. చాలా మంది ఏంటంటే మేము వర్షాలు వచ్చే కొట్టుకుపోయాయి, తర్వాత ఏంటంటే మీ విత్తనాలన్నీ ఎలకలు తినేసాయి, ఇవన్నీ చాలా ఉంటాయండి. సరే, ఇప్పుడు చెప్పిన విత్తనాలు ఎన్నో ఉన్నాయో హై ఈల్డింగ్ టేస్ట్ ఇక్కడ వచ్చిన గ్రూప్ మెంబర్స్ అందరికీ ఇస్తున్నాం. Happy garden. Thank you.
Farm house కొనడానికి ప్లాన్.
చేస్తా సార్ అయితే నా మిర్చి.
చెప్పండి చెప్పండి. హలో మేడం, విత్తనాలు మొలకపోవడం కారణాలు ఏంటని ఇప్పుడే గార్డెన్ గ్రూప్ లో ఒక రైట్ పెడతాం, చదవండి ఎందుకు మొలవట్లేదు.
ఓకే సార్, ఇప్పుడైతే చదువుతా సార్ అందరు ప్రాపర్.
అలానే మెయిన్ గ్రూప్ లో కూడా పెడతాం. Any doubts? ఏది?
2 డేస్ పెడితే నీకు కాన్ఫిడెంట్ గా నా వస్తుంది.
100%. లేకపోతే ఏంది, పోయి మనం సాయిల్లో వేస్తాం, 2 రోజులకు ఒకసారి తవ్వి మొలిచిందా మొలిచిందా అని చూస్తాం. రెండో సాయిల్లో వేసినప్పుడు చాలా చీమలు చెడు పురుగులు తిరిగిపోతాయి. మీరు వేసినప్పుడు సాయిల్లో మాత్రం ట్రైకోడర్మా మర్చిపోవద్దండి, దొరికితే అందుబాటులో ఉంటే వేయండి. ట్రైకోడర్మా, సూడోమోనాస్ వేయండి. దానివల్ల చాలా సూక్ష్మజీవులు పోతాయి. లేకపోతే క్రిమి కీటకాలు తినేస్తాయి గింజలు, చిన్న చిన్న విత్తనాలు.
గింజ నాన్న
వీలైనంత వరకు మీరు పేపర్ కప్స్లో ట్రై చేయండి. ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. కప్పులు వేస్తే వస్తున్నాయి. కప్పులో మీకు కాకరకాయ వచ్చిందా? వచ్చింది. కాకరకాయ ట్రాన్స్ప్లాంట్ చేస్తే బతికిందా? బతక చచ్చే బతక. అంటే కప్పుతో పాటు పెట్టేస్తున్నారా? కప్పుతో పాటు పెట్టేస్తున్నారా? పీకి పెట్టి నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీరు ఇంత దాంట్లో పెట్టి తీసుకెళ్లి అదే పాతేస్తే చచ్చినట్టు వస్తుంది. మీరు ఇక్కడి నుంచి పీకి పెట్టండి, కాకరకాయ చచ్చిన బతకదు. నా ఎక్స్పీరియన్స్.
అదే మరి, అంటే దాని రూట్స్ కాదు, దాని రూట్స్ డిస్టర్బ్ అవ్వలేదు కదా, అందుకని కదలకుండా ఉంది.
ఉన్నాయి సార్, ఆల్రెడీ షేర్ చేశారు.
అప్పారావు సార్ మీరు ఏదో చేస్తున్నారు అయితే ఆయన.
అంటే వాళ్ళు కొంతమంది కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి
సాయంత్రం ఎప్పుడు పెడతారు. ఇప్పుడు మాత్రం ఈ గార్డెన్ మీట్ గ్రూప్ లో పెడతారు. మూడు విత్తనాలు ఎప్పుడు నాటుకోవాలి, ఎలా నాటుకోవాలి, విత్తనాలు మొలకపోవడానికి కారణం, మూడు రీజన్స్ పెట్టారు. Any doubts? Any doubts?
అక్కడ శ్రీనివాస్
సరే, ఇంకో సంగతి, అన్నిటికన్నా మెయిన్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ యాక్టివిటీ, చాలా చిన్న యాక్టివిటీ, అది ప్రతి గార్డెన్ గ్రూప్కి చాలా ఇంపార్టెంట్. ఏదైనా మీకు మొక్కకు ఏదైనా అయితే గ్రూప్లో పెడితే సేమ్ డే రిప్లై వస్తుంది. ఏదర్ సీనియర్స్, మా అడ్మిన్స్, వాళ్ళకి తెలియపోతే నాకు, నాకు తెలియపోతే ఎక్స్పర్ట్స్.
అవును సార్.
ఇది చాలా విలువైనది. వేరే గ్రూపుల్లో ఇది లేదు. నేను చాలా గ్రూపుల్లో ఉన్నా చూశాను. అసలు కొంతమంది రిప్లై అయ్యారు. మా శిరీష గారు కానీ, లేకపోతే ఈవిడ కానీ, ఈవిడ కానీ ఇమ్మీడియట్గా పట్టేస్తారు సార్ ఇది వాళ్ళు తెలిస్తే. ఎందుకంటే ఇంకో సంగతి, మా గ్రూప్ ప్రత్యేకత ఒకరు చెప్పలేదు. మా వాళ్ళు సిగ్గుపడ్డారు, కాస్త మొహమాట పడ్డారు. All our admins are having beautiful gardens.
Thank you, thank you, thank
All admins, and they are seniors and experts. This group is run by seasoned gardeners, seniors and experts. That is మీ యొక్క అదృష్టం. ఇంకెనీ డౌట్ అండి చెప్పండి ఫాస్ట్గా. ఇంక 3 నిమిషాలు ఇచ్చారు టైం నాకు. ఆకలేస్తుందా చెప్పండి.
విత్తన శుద్ధి అన్నారు కదండి.
రెండు కలిపి హలో మీడియం అండి. సీడ్స్ మీరు కప్పుల్లో పెట్టినప్పుడు మూడు ఉన్నాయి. ఒకటి ఏంటంటే లీఫ్ మౌల్డ్, అది మనకి చాలా కష్టం చేయటము. చాలా మంది కోకోపీట్ లో పెడుతున్నారు, కొంతమంది కోకోపీట్ వర్మి కంపోస్ట్ కలిపి పెట్టారు. కోకోపీట్ వర్మి కంపోస్ట్ కలిపి పెట్టి మీరు అప్పుడు పాతితే సీడ్స్ పడిపోకుండా బలంగా ఉంటాయి. ఎందుకంటే వీలైతే మీకు ఒక నిమిషం, ఏది బెండకాయ అది సరే. వీలు హలో హలో 1 మినిట్. వీలైతే దాల్చిన చెక్క పౌడర్ అని మీకు 50 రూపాయలు పెడితే ఏదైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. అతి కొంచెం ఆ కప్పులో వేయండి, ఎందుకంటే
దాల్చిన చెక్క పౌడర్
మీరు కప్పులో వేసుకుంటే దాల్చిన చెక్క పౌడర్ చిన్న ఒక చిన్న చిటికెడు దాంట్లో ఏమైంది ఆ పైన వేసి
మిక్స్ చేసేయాలి.
అంటే చీమలు కానీ ఏమైనా తినకుండా మెయిన్ అదొకటి.
దానికి పురుగులు ఏమి దగ్గర రావు. చీమలు మీరు అలా పెట్టేసి వదిలింటే తడికి చాలా వచ్చేస్తుంటాయి మీకు. అవి ఆ చుట్టుపక్కల కూడా చల్లండి, అప్పుడు మీకేం హాని. ఇంకా
విత్తన శుద్ధి అన్నారు కదండి. సొరకాయ 4 రోజులు నానబెట్టమన్నారు, విత్తన శుద్ధి చేయమన్నారు.
ఎవరైనా ఎవరి దగ్గర సొరకాయ విత్తనం ఉందా? సొరకాయ విత్తనాలు ఎవరు తేలేదా? ఇప్పుడు ఉందా? ఒక్కటి ఇవ్వండి.
ఇవాళ షేరింగ్ లో ఎవరు చెప్పలేదు సార్ సొరకాయ విత్తనాలు, అందుకే తెచ్చుకున్నాను.
ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి, ఇస్తాను మీకు. మీకు ఇచ్చే వాటిల్లో సొరకాయ కూడా ఉంటాయి. ఒక్క విత్తనం వేయండి సార్. ఇంకోటి ఒకటి స్టెరిఫికేషన్ మెథడ్ అంటారండి, నేను చెప్పిన 4 విత్తనాలకి. అది కాస్త డెలికేట్గా చేయాలి. నేను దీనా? హలో, ఇంకోటి చెప్పాను, హై ఈల్డింగ్ మర్చిపోయానండి. Hello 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 hello, high yielding బెండకాయ, చెట్టు బెండ అని విన్నారు ఎప్పుడైనా? ఎంతమంది వేస్తున్నారు? బాగానే ఉంది ఈల్డింగ్, ఇప్పుడే స్టార్ట్ అయింది, బంచెస్ వస్తాయి. ఆ విత్తనాలు కూడా మేము అందరికి ఇస్తున్నాం.
Thank you అండి.
తెచ్చారా? Right right. ఇదిగోండి, ఏ విత్తనమైనా ఇట్లా ఉంటుంది, ట్రియాంగులర్ టైప్.
పైన ట్రయాంగిల్.
ట్రియాంగులర్ బాగా కేర్ఫుల్ గా చూస్తే ట్రయాంగిల్ ఇట్లా చూడండి.
అప్పారావు సార్ కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ రండి.
ఫేస్ కట్ అవుతుంది.
ఈ సన్నగా ఉన్న భాగం ఇలా పైకి ఉంటుంది, ఇది ఫ్లాట్ గా ఉంది కాబట్టి ట్రయాంగులర్ అయినా కాదన్నారు అనిత, డాక్టర్ అనిత గారు కాదన్నారు.
నేను అనలేదు సార్, నేను చూడట్లేదు.
ఎంటెక్ అండి. ఇది ఏం చేస్తారంటే కాస్త తడిసాక మెల్లగా ఈ పైన ఉంది కదా, చాలా డెలికేట్ గా ఇలా తీయండి.
టిప్పుని కొంచెం
చాలా డెలికేట్, ఒక్క చాలా డెలికేట్ గా తీస్తే వైట్ పొర కనబడుతుంది. ఇట్లా చాలా డెలికేట్ గా తీయాలి. తడిస్తే తప్ప, లేకపోతే అది మీరు ఈ వైట్ ఇదేదో కనపడుతుంది, అది రూట్స్. అర్థమైందా? అది పాతేస్తే మీకు 2 రోజులు వచ్చేస్తుంది. దీన్ని స్కేరిఫికేషన్ మెథడ్. చాలా మందికి డౌట్, విత్తనం ఇల్లా పాతాలా ఇల్లా పాతాలా ఇల్లా పాతాలా అని అర్థం కాదు. అవునా? ఎలా పాతాలి
ట్రయాంగిల్ పెడితే లోపలికి
మనకి తెలియదండి, అడ్డంగా పాతేయాలి.
అంతే.
ఇట్లా పాతేయండి, ఎక్కడో అక్కడి నుంచి వస్తుంది మొలుచుకుని. జనరల్గా నేను చెప్పింది పార్ట్ ఏమో రూట్స్ పార్ట్, ఇలా పాతాలి. మళ్ళీ అప్పారావు గారు ఏం చెప్పారో మర్చిపోయాము, లేకపోతే వీడియో లేదనుకుంటారు చాలా మంది.
ఈ వీడియో ఉంటది కదా సార్, చూసుకుంటారులేండి
అక్కడ వినేసి మర్చిపోయాము అనుకుంటారు. కాబట్టి అడ్డంగా పాతాలి.
పైన పొర తీస్తే 2 డేస్ లో వస్తుంది.
సార్.
అలా పోయింది కదా, ఇది ఫ్లాట్ కిందగా ఉంటుంది, పైన టిప్పులా ఉంటుంది. ఆ టిప్పుకి 2 రోజులు నానితే ఈజీగా వస్తుంది. కొంచెం మెల్లగా తీస్తే ఇక్కడ వైట్ గా చిన్నగా కనబడుతుంది, అక్కడి నుంచి roots develop. That is the root part. This is called scarification.
మరి అట్లాంటప్పుడు రూట్ కిందకి పోతుంది కదా మరి.
సరే అయిపోయిందా సార్? వెళ్దామా? ఇంకోటి ఒకటి ఫైనల్ అండి. మీకు చాలా మంది పూత రాలిపోతుంది, పూత రాలిపోతుంది అంటున్నారు. ఎందుకు రాలిపోతుందో అర్థం కాదు. పూత రాలిపోవటానికి రీజన్ ఏంటి?
అవును సార్.
మామిడి, తర్వాత నిమ్మ,
సపోటా
కాదు, డ్రాగన్ ఫ్రూట్,
సపోటా, star
మునగ,
star fruit,
fruit,
dragon fruit,
sir,
star fruit,
star fruit.
star fruit.
మునగ.
ఎందుకండి పూత రాలిపోతుంటుంది?
అవును, పూత కాయలు కూడా రాలిపోతాయి.
సార్ అన్ని ఉంటాయి సార్.
కాయ రాలిపోవటం సెకండ్ పార్ట్. సెకండ్ పార్ట్ పూత ఎందుకు రాలిపోతుంది? వీటన్నిటికీను మనకి ఈ చెప్పిన వాటిల్లో పూత కనీసం ఒక 2% నిలబడ్డా కానీ ఫుల్ కాయలు వచ్చేస్తాయి. పూత నిలబడకపోవటానికి కారణము ఒకటి ఎక్సెస్ వాటర్. పూత దశలో వాటరింగ్ మొత్తం ఆపేయాలి, మొత్తం ఆపేయాలి, చాలా తక్కువ ఇవ్వాలి. మీకు రోజు ఇస్తుంటే 2-3 రోజులకి ఇవ్వండి, లేకపోతే పొద్దున సాయంత్రం అయితే అట్లా ఇవ్వండి.
మొక్క
రెగ్యులర్ చాలా తక్కువ ఉండి ఏ మాత్రం వాటర్ ఎక్కువైనా పూత రాలిపోతుంది.
సార్, టబ్బులే కదా.
కాబట్టి మీకు వాటర్ బదులు ఎనీ ఫర్టిలైజర్, లిక్విడ్ ఫర్టిలైజర్, అందరికీ తెలిసి లిక్విడ్ ఫర్టిలైజర్, జీవామృతము, WDC, అది ఇది, బనానా ఫర్టిలైజర్, ఇవన్నీ ఇస్తూ వెళ్ళండి. వాటర్ బదులు పూత దశలో మాత్రం చాలా బలమైన ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. మా సాగరిక గారు చెప్తూనే ఉంటారు అనుకుంటా, ఏమేమి ఇయ్యాలో ఆవిడని అడగండి తర్వాత.
సార్ మీరు అన్ని ఇప్పుడే చెప్పేస్తే రేపు టీఓడి చేయడానికి ఏముండవు సార్.
అదే అదే అయిపోయింది కదా, టాపిక్ అయిపోయింది కదా ఇవి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
అంటే వాటర్ ఇవ్వకుండా,
మూడోది మన చేతుల్లో లేనిది
ఆహా, వాటర్
వీడియో తీసి
ఫుల్ ఎండ, ఫుల్ వర్షం.
పోయకుంటే మొక్క వాడిపోతున్నట్టు అవుతుంది కదా.
అర్థమైంది? అది మన చేతుల్లో లేనిది.
గాలి కూడా సార్ విపరీతమైన గాలి వస్తుంది. అదే ఒక లాస్ట్ 1.5 మంత్ నుండి థర్డ్ ఫ్లోర్ లో ఉంది నా గార్డెన్.
గాలి గాలి గాలి
అసలు గాలికి పూత మొత్తం రాలిపోతుంది మొత్తం, అసలు ఏమి ఉండట్లేదు అసలు.
గాలికి పోతుంది. అందుకునే ఏ విత్తనం ఎప్పుడు వేసుకోవాలి?
సార్.